దీనికి ఒక ప్రైమ్ మినిస్టర్కి నువ్వు లెటర్ రాసి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి రాష్ట్రపతి పాలన విధించాలి ఇక్కడ రాజ్యాంగం అన్నది బ్రష్టుపట్టుపోయిందని నువ్వు మాట్లాడుతున్నావు కదా అసలు విషయం చెప్పనా ఒకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తమరు రెండు వేల పంతొమ్మిదిలో పీట ఎక్కిన తర్వాత రెండు వేల ఇరవైలోనే ఇక్కడ కాన్స్టిట్యూషనల్ బ్రేక్డౌన్ జరుగుతుందని డైరెక్ట్గా హైకోర్టు ఆ రోజు మాట్లాడింది దీనికి ఏ సమాధానం చెప్తావు ఆ రోజు పద్నాలుగు సంవత్సరాల సీఎం తర్వాత ఇప్పుడు మళ్ళీ సీఎంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా అతని హయాంలో అతని అడ్మినిస్ట్రేషన్లో ఇలాంటి కామెంట్ ఏ కోర్ట్ అయినా ఎవరైనా చేయగలిగారా ఒకసారి చెప్పండి నువ్వు పీఠనకి ఒక సంవత్సరంలోనే సీఎం అయిన సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇలా మాట్లాడింది నీ మీద ఇది అథెంటికేషన్ నేనేం వేగ మాట్లాడట్లా అబద్ధం చెప్పట్లా నీకులాగా అంటే నువ్వు ఈరోజు పొలిటికల్గా మన కాన్స్టిట్యూషన్ బ్రేక్డౌన్ అవుతుందని చెప్పి రాష్ట్రపతి పాలన విధించాలని ఏకంగా మాట్లాడుతున్నావంటే నీకు ఎంత తెహతగా ఉందో అధికార పీఠంలో కూర్చుని పోవడానికి నాకు అర్థమవుతుంది అంటే అధికారం కోల్పోయిన నెల రోజులకే ఏ రకంగానైనా దొడ్డిదారిని ఎలా అయినా వెళ్ళిపోవాలని ప్రజల్ని మభ్యపెట్టడానికి నువ్వు చేస్తున్న మైండ్ గేమ్ క్లియర్గా జనాలకు అర్థం కావాలని ఉద్దేశంతోనే నేను ఈరోజు ప్రశ్న కూర్చున్నా ఈరోజు ఎవడైనా పరమ పరామర్శకి వెళ్ళి అమ్మాయి ఎలా జరిగింది ఎంతమంది పిల్లలు ఏంటి నీ పోషణ ఏంటి నా మనిషివు కదా నీకు ఎంత కాంపన్సేషన్ పార్టీ నుంచి ఎంత కాంపన్సేషన్ ఇస్తాను ఇలాంటివి మాట్లాడాలి అతగాడి ఏం మాట్లాడాడండి నీకు అమ్మఒడు వచ్చిందా అమ్మఒడి ఉంటే ఇచ్చేవాడిని వసతి దేవిని ఇచ్చేవాడిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవన్నీ ఇచ్చారా అవన్నీ అయినాయా ఇవన్నీ మాట్లాడతాడు ఎవడైనా మైండ్ దొబ్బిందని తెలుసు మరీ ఎంతలాగా జగన్మోహన్ రెడ్డికి పరామర్శ అంటే నేను ఎందుకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే అతను పొలిటికల్గా ఒక ప్లాట్ఫామ్ గురించి చదువుకుంటున్నాడు దానికి మాచర్లా అనే ఇష్యూని క్రియేట్ చేసుకున్నాడు వినుకొండ సారీ వినుకొండ అనే ఇష్యూని క్రియేట్ చేసుకున్నాడు ఆ వినుకొండలో జరిగిన ఇన్సిడెంట్ గురించి పర్టికులర్గా దాని మీద ఏదో రకంగా వెళ్ళి బురద జల్లాలన్న ఉద్దేశంతో అతను అతను వెళ్ళి అక్కడ మాట్లాడాల్సిన మాటలు మానేసి హత్య తరిగించ రషీద్ గురించి మాట్లాడడం మానేసి రషీద్ గారి తాలూకా కుటుంబం గురించి మాట్లాడడం మానేసి ఫోటోలు చూపిస్తున్నాడు ఎస్ నేను నోన్నట్టే ఫోటోలు చూపించావు ఫోటోలు చూపించినప్పుడు ఏం చెప్పావు ఎమ్మెల్యే గారు భార్యకి కేక్ తినిపించావు పది సార్లు నొక్కి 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 చెప్పావు మా వాళ్ళు సోషల్ మీడియాలో వేస్తున్నారు భారతి గారితో ఫోటో ఉంది అతనికి సెల్ఫీ మరి ఎమ్మెల్యే గారి తాలూకా ఒక్క జిలానీనే హత్య చేశాడు జిలానీనే అరెస్ట్ చేశారు మిగతా వాళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇతంత ఇంతమంది ఫోటోల్లో ఉన్నారు అని అన్నప్పుడు భారతీయ గారిని కూడా అరెస్ట్ చేయాలా నిన్ను కూడా అరెస్ట్ చేయాలి ఎందుకంటే నీతో కూడా సెల్ఫీ ఉంది నేను చూపించమంటే చూపిస్తా భారతీయ గారితో సెల్ఫీ ఉంది ఎందుకంటే ఇంతకుముందు మీ పార్టీలో చాలా యాక్టివ్ పార్టిసిపెంట్ కదా వాళ్ళ మధ్యలో ఉన్న వర్గ విభేదాలతో ఒకరినొకరు అక్కడ చంపుకోవడం అనేది తప్పు నేను దానికి ఏకీభవించట్ల చంపుకోవడం అనేది ఎట్టి పరిస్థితులు అంత బ్రూడల్గా చంపడం అనేది తప్పు ఇమ్మీడియట్గా అరెస్ట్ జరిగింది రిమాండ్కి పంపించా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకున్నావు నువ్వెళ్ళి రెచ్చ కొడుతున్నావు మళ్ళీ అక్కడికి వెళ్ళి వినుకుండా నువ్వు వెళ్ళి అక్కడ రెచ్చగొట్టి నువ్వు మళ్ళీ తిరిగి మాట్లాడితే పరిస్థితి వచ్చిందంటే ఒకసారి నీ తాలూకా మైండ్ సెట్ ఒకసారి ఆలోచించు నువ్వు మళ్ళీ ఈరోజు ఎంత దారుణం అంటే గవర్నర్ గారి దగ్గరికి వెళ్తావు ఓ పని చేయండి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మీరు కూల్చేసిన భవనాలు అదేవిధంగా ఇక్కడ డీజీపీ ఆఫీస్ పక్కన ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే డీజీపీ ఆఫీస్కి కరెక్ట్గా ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న పార్టీ ఆఫీస్ మీద నువ్వు దాడి చేసావు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చలో ఆత్మకూరు పెడితే అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేట్లకు వెళ్ళి పెద్ద పెద్ద రాడ్లు తాడ్లు కట్టి బంధించావు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి నీ తాలూకా ఎమ్మెల్యే ప్రమోషన్ గురించి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద జోగి రమేష్ వెళ్ళి దాడి చేశాడు ఇలాంటి సంఘటనలు ఒక మా తోట చంద్రయ్య అనే బీసీ వ్యక్తిని జై జగన్ అన్నందుకు పీక కోసేసి అనందుకు పీక కోసి చంపేశావు మరి వీటన్నిటి మీద మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఆ రోజు మేము వెళ్ళి వెళ్ళి ఉండాలి ఆ రోజు ఇవన్నీ మేము ఆ రోజు ఇలాంటి జర సంఘటనలు ఎస్ మేము కూడా ఒక బుక్ చేసాం ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ నేను అథెంటికేషన్గా ఉమెన్ ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు మహిళా కమిషన్ చైర్పర్సన్ దగ్గరికి వెళ్ళి అమ్మ ఇంతమంది మీద అఘాయిత్యాలు ఇచ్చ్యాలు జరిగినాయి ఇంతమంది మీద హత్యలు జరిగినాయి విత్ క్రైమ్ నెంబర్స్ నేను ఇచ్చాను నీ దగ్గర అలాంటి అథెంటికేషన్ ఏదైనా ఉందా నీ నీ దగ్గర అలాంటి ప్రూవ్ ఏమైనా ఉందా తీసుకొని చూపించు నేను ఈరోజు హోమ్ మినిస్టర్ హోదాలో అడుగుతున్నా నేను